Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ముందుగా ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తుంటే please do subscribe our channel. Eternal love స్టోరీని వింటున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు అందరూ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇక స్టోరీ. అగస్త్య అక్కడికి వెళ్ళేసరికి క్యాథరిన్ ఆమె ఫాదర్ అక్కడ రెడీగా ఉన్నాడు ఆల్రెడీ. వాళ్ళని చూస్తూనే రాయల్ వాక్తో ముందుకు వెళ్ళిన అగస్త్య క్యాథరిన్ ఫాదర్కి షేక్ హ్యాండ్ ఇస్తూ గుడ్ ఆఫ్టర్నూన్ సార్ అన్నాడు చాలా పొలైట్గా. క్యాథరిన్ అగస్త్య అంది ఎప్పట్లా స్వీట్గా. వాళ్ళ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ తర్వాత ఫస్ట్ టైం ఆమె నోటి నుంచి అగస్త్య అన్న పేరు వినడంతో ఆమెని చూసి ఇబ్బందిగా నవ్వి హాయ్ క్యాథరిన్ అన్నాడు అగస్త్య. క్యాథరిన్ ఫాదర్ అగస్త్యను కూర్చోమన్నట్టు సీట్ ఆఫర్ చేసి కంగ్రాచులేషన్ మిస్టర్ అగత్య అగస్త్యానందన్, పెళ్లి చేసుకున్నావంట కదా అన్నాడు నవ్వుతూ. ఆయన మాటలకు ఏదో తేడా కొడుతుంటే సైలెంట్గా నవ్వి ఎస్ సార్, సడన్లీ జరిగిపోయింది, ఎవరికీ చెప్పడం కుదరలేదు అన్నాడు అగస్త్య. ఓ రియలీ, that's okay. మరి మీ వైఫ్ని మాకు పరిచయం చేయవా అగస్త్య అన్నాడు ఆల్బర్ట్. ష్యూర్ సార్, ఎందుకు ఇంట్రడ్యూస్ చేయను, చేస్తాను అన్నాడు అగస్త్య. అగస్త్య అంత నార్మల్గా మాట్లాడుతూ ఉంటే క్యాథరిన్ ఆల్బర్ట్ వాళ్ళు ఇద్దరు అతన్నే చూస్తున్నారు. క్యాథరిన్ వాళ్ళ ప్రవర్తనకి కూడా అగస్త్యకి ఎక్కడో డౌట్ కొడుతుంది. ఈలోగా ఆల్రెడీ ఆల్బర్ట్ ఆర్డర్ చేసే ఉండడంతో స్టార్టర్స్ వచ్చేశాయి. కమాన్ అగస్త్య, have it అంది క్యాథరిన్. హ్మ్ అని చెప్పి వాటిని ట్రై చేస్తూ then what's the matter sir పాయింట్లోకి వచ్చేశాడు అగస్త్య. అఫ్ కోర్స్ అది చెప్పడానికి ఈ మీటింగ్ అనుకో, బట్ ఫస్ట్ లంచ్ కంప్లీట్ చేశాక మాట్లాడుకుందామా అన్నాడు ఆల్బర్ట్ నవ్వుతూ. ఓకే సార్ ష్యూర్ అని లంచ్ స్టార్ట్ చేశాడు అగస్త్య. సరిగ్గా అప్పుడే లక్కీ నుండి మెసేజ్ వచ్చింది అగస్త్య నంబర్కి. ఓపెన్ చేస్తే మ్యాటర్ అభయ అక్కడికి వచ్చింది అని. అది చూసిన అగస్త్య ఉలిక్కిపడి వాట్ అని బయటకే అరిచేశాడు. What happened Agastya, are you okay అన్నాడు ఆల్బర్ట్ అతని అరుపు విని. ఆల్బర్ట్ వాయిస్కి చుట్టూ చూసి ఎదురుగా ఉన్న ఆల్బర్ట్కి ఓ ఫేక్ స్మైల్ ఒకటి ఇచ్చి నథింగ్ సార్, I'm okay అని చెప్తూ మళ్ళీ వచ్చిన మెసేజ్ చూశాడు అగస్త్య. నీకోసం క్యారియర్ తీసుకొచ్చింది బావా నా చెల్లి గర్వంగా చెప్పాడు లక్కీ. క్యారియర్? కళ్ళు తేలేశాడు అగస్త్య. Have it Agastya అంది మరోసారి క్యాథరిన్. యా అని ఇబ్బందిగా ఓ నవ్వు నవ్వి అన్నాడు అగస్త్య. అదేంటి బావా అంత షాక్ అయ్యావు, నువ్వే చెప్పవంట కదా మా చెల్లితో క్యారియర్ తీసుకురమ్మని సిగ్గు లేకుండా సిగ్గు నటిస్తూ మెసేజ్ చేశాడు లక్కీ. What?
నేను తెమ్మన్నానా అన్నాడు అగస్త్య. హా బావా, నాకు చెల్లి చేత్తోనే తినిపించమని అడిగావంట కదా, నా చెల్లి చేత్తో తినిపించమని అడిగావంట కదా, ఏమో అనుకున్నాను గాని నువ్వు మామూలు రొమాంటిక్ కాదు బావా అన్నాడు లక్కీ. ఇక అగస్త్య ఎక్స్ప్రెషన్స్ వామ్మో. అగస్త్య ఎనీ ప్రాబ్లం అని అడిగాడు Albert. No no not at all sir అన్నాడు Agastya. Then what's your problem Agastya, have it అంది క్యాథరిన్. హా షూర్ సార్ అని ఫోక్ ప్లేట్లో పెడుతుంటే మళ్ళీ మెసేజ్, చెల్లిని లంచ్ తీసుకురమ్మని మళ్ళీ ఆల్బర్ట్ వాళ్ళతో లంచ్ ఎందుకు వెళ్ళావు బావా అని లక్కీ నుండి. లక్కీ క్వశ్చన్కి తిక్కలేసిన అగస్త్య, ఇంకోసారి ఇడియట్, ఇంకోసారి మెసేజ్ వచ్చిందో నేను వచ్చాక నిన్ను చంపి బొంద పెడతా, పెట్టేస్తా జాగ్రత్త పెట్టేయ్ అని మెసేజ్ చాట్ ఎండ్ చేసి ఆఫ్లైన్ వెళ్ళాడు అగస్త్య. హుఫ్ అని రిలాక్స్ అయ్యి ఆల్బర్ట్ వాళ్ళని చూసి సారీ అని చెప్పి ఓ టూ స్పీన్స్ తిన్నాక కాల్. అగస్త్యలో ఆవేశం ఎట్ పీక్స్ స్టేజ్కి వెళ్తుంటే ఈ దరిద్రుడు మెసేజ్ వద్దు అంటే కాల్ చేసి చచ్చాడా, చచ్చాడు నా చేతుల్లో అనుకొని వన్ సెకండ్ సార్ అని వాళ్ళకి చెప్పి ఫోన్ తీసుకొని చూస్తే ఇన్కమింగ్ కాల్ ఫ్రమ్ పెదరాయుడు. ఉఫ్, అప్పుడే మ్యాటర్ ఇండియా దాకా పారి పాక్కుంటూ పోయిందా అనుకుంటూ ఇప్పుడు ఫోన్ లిఫ్ట్ చేస్తే ఓ బాధ, చేయకపోతే మళ్ళీ అదో గోల అనుకుని ఎక్స్క్యూజ్ మీ సార్ అని కాల్ ఫ్రమ్ నాన్న, please you carry on, will be I will be join with you few minutes అని చెప్పి చైర్లోంచి లేచాడు అగస్త్య. ఓకే అగస్త్య అన్నాడు ఆల్బర్ట్. వాళ్ళ నుండి కాస్త దూరంగా వెళ్ళి కాల్ లిఫ్ట్ చేసి హలో నాన్న మళ్ళీ వినయంగా. పాకెట్లో ఉన్న ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఇంతసేపు ఏంట్రా, ఫోన్ మాట్లాడడానికి కూడా టైం లేనంత బిజీగా ఏం చేస్తున్నావు అడిగాడు రాఘవ. నాన్న నేను ఖాళీగా లేను, బిజీగా ఉన్నాను. అంత బిజీ ఏంట్రా, అక్కడ అమ్మాయిని ఆఫీస్కి లంచ్కి రమ్మని చెప్పి ఇప్పుడు మీటింగ్ ఏంట్రా? ఆ నాన్న అసలు ఆ భయంలో నేను క్యారియర్ తెమ్మండం ఏంటి చిరాగ్గా అన్నాడు. ఏంట్రా చిరాకు? హా ఏంటి, అయినా నువ్వు క్యారియర్ తీసుకురమ్మన్నా అమ్మాయి చెప్పినప్పుడే నాకు డౌట్ కొట్టిందిరా. నా పుత్రరత్నం ఏంటి అంత ప్రేమగా భోజనం తెమ్మండం ఏంటి, అసలు వాడు అన్నం తింటాడా అనుకుంటూనే ఉన్నా అన్నాడు రాఘవ. అంటే ఏంటి నాన్న, అసలు నేను మనిషినే కాదా, అన్నమే తిననా కోపంగా అరిచేశాడు అగస్త్య. చూసావా నందు, ఇందులో కూడా నేను మనిషిని కాదా అన్నం తిననా అంటున్నావే, కానీ నేను మనిషిని, నాలో ప్రేమ కూడా ఉంది అని అనట్లేదు చూసావా, ఇక్కడే అర్థమవుతుంది నువ్వు మనిషివా మనిషి రూపంలో ఉండే కరెన్సీవా అని అన్నాడు రాఘవ. అగస్త్య అసహనంగా, ఆ నాన్న మీరు నన్ను కూడా నన్ను అలా పిలవకండి, అందరూ నేనేదో నడుస్తున్న కరెన్సీ అన్నట్టు మాట్లాడుతున్నారు, ఏ మీరు డబ్బు లేకుండానే బతికేస్తున్నారా రోషంగా అడిగాడు అగస్త్య. ఆ అదే నందు నేను చెప్పేది, మేమంతా బతకడానికి కావాలి కాబట్టి డబ్బు సంపాదిస్తాము, కానీ నువ్వు డబ్బు సంపాదించడానికే బ్రతుకుతున్నావు. జీవితం అంటే కేవలం మనీ మాత్రమే కాదురా, ప్రేమ, అనుబంధం, కొంచెం ఫన్, అల్లరి అన్నీ ఉండాలి అన్నాడు రాఘవ. హుఫ్ నాన్న, మీ క్లాస్ పూర్తయితే నేను వెళ్ళాలి, నాకు అర్జెంట్ వర్క్ ఉంది, నా కోసం వెయిట్ చేస్తున్నారు చెప్పాడు అగస్త్య. నువ్వు మారవురా, ఇక నిన్ను మార్చాలి అనుకుంటున్నా నాకు విసుగురాదు. ఛ, ఎక్కడెవరో వెయిట్ చేయడం కాదు, అక్కడ నీ భార్య నీ కోసం వెయిట్ చేస్తుంది అన్నాడు రాఘవ.
ఇక్కడ వాళ్ళెవరో బాధపడితే వచ్చే నష్టం కన్నా అక్కడ నీ భార్య బాధపడితే వచ్చే నష్టమే ఎక్కువ. కాబట్టి నువ్వు తొందరగా ఇక్కడ పని ముగించుకుని వెళ్తే అక్కడ నీ కోసమే ఎదురు చూస్తూ తినకుండా ఉన్న నీ భార్య ఆకలి తీరుస్తావు అన్నాడు రాఘవ. అగస్త్య మనసులో బుల్షిట్, అది బాధపడితే నష్టం అంటే నష్టం, ఏం నష్టం, మహా అంటే ఓ పూట ఫాస్టింగ్ అంతేగా. కానీ ఇక్కడ ఇప్పుడు నేను ఈ మీటింగ్ కాదనుకుని వెళ్తే అసలే కూతుర్ని పెళ్లి చేసుకోలేదని వీడు మంటెక్కిపోయి ఉన్నాడు. ఇప్పుడు ఈ లంచ్ కూడా అవాయిడ్ చేశానంటే ఏం లేదు, ఇక డీలే డీలే క్యాన్సిల్ అంటాడు. ఓవేళ అదే గాని జరిగితే అని వేళ్ల మీద లెక్కలు వేసుకుని ఎన్ని వేల కోట్ల కన్నా ఆ భయం పడే బాధ ఎక్కువ నష్టమా ఏంటి? ఎందుకు మనుషులు మరీ ఇంత ఫూలిష్గా థింక్ చేస్తారు, సెంటిమెంటల్ ఫూల్స్ అందరూ అని మనసులో అనుకుంటూ ఉండగానే నందు ఉన్నావా అన్న తండ్రి పిలుపుకు హా నాన్న అన్నాడు అగస్త్య. నాన్న కాదు నందుబాబు, నేను చెప్పింది ఒక్కసారి ఆలోచించు. అభయ నీకోసం భోజనం కూడా చేయకుండా ఎదురు చూస్తుంది అక్కడ, త్వరగా వెళ్ళరా నచ్చజెప్పాడు రాఘవ. ఇంకా ఎక్కువ తండ్రిని బాధ పెట్టడం ఇష్టం లేని అగస్త్య అలాగే నాన్న, మీటింగ్ అవగానే వెళ్తాను అనగానే కొడుకు కాస్త దారిలో పడుతున్నాడు అన్న సంతోషంతో అయితే అప్పటి వరకు అభయకి కాల్ చేసి విషయం చెప్పు నందు అన్నాడు రాఘవ. హుఫ్ నాన్న అని మనసులో అనుకుని అసహనంగా అనుకుంటూ ఓకే నాన్న ఇప్పుడే చేస్తాలే, మీకు నేను మన ఆఫీస్కి వెళ్ళాక కాల్ చేస్తాను బాయ్ అని కాల్ కట్ చేసి, ఏంటో ఈ నాన్న ఇప్పుడు నేను వెళ్ళే వరకు అదేమన్నా తినకుండా ఉంటుందా ఏంటి, కడుపు మాడితే మొగుడు లేడు బొక్క లేడు అని ఆవురావురుమంటూ మెక్కేస్తుంది అనుకుంటూ, అంతగా అదేమన్నా ఒక్క పూట తినకపోతే కూడా ఒక పూట ఫాస్టింగ్ పెద్ద నష్టమేం కాదులే, వెళ్ళేప్పుడు బిర్యానీతో పాటు ఐస్ క్రీమ్ కూడా తీసుకెళ్తే అదే ఎగిరి గంతేసి మరీ తింటుంది అనుకుంటూ అభయకి కాల్ చేశాడు అగస్త్య. అగస్త్య క్యాబిన్లోనే ఉన్న పాప అగస్త్య నుండి ఫోన్ వస్తుంటే సోఫాలో కూర్చున్నదల్లా లేచి స్టిఫ్గా నిలబడుతూ అగస్త్య గారు అంది మెల్లిగా వణుకుతున్న గొంతుతో. అగస్త్య తల కొట్టుకుంటూ ఏయ్ భయం, ఎందుకే ఇప్పుడు వణుకుతున్నావు, నేనేమన్నా అన్నానా అని చిరాగ్గా అడగడంతో నేను నేను భయపడట్లేదు అగస్త్య గారు అంది అభయ. తెలుస్తూనే ఉందిలే అని వెటకారంగా అంటూ ఇప్పుడు నువ్వెక్కడున్నావే అని అడిగాడు అగస్త్య. మీ మీ ఆఫీస్కే వచ్చాను అగస్త్య గారు చెప్పింది అభయ. రేపటి నుండి నేను ఆఫీస్కి తీసుకెళ్తా అని చెప్పాను కదే, మరి ఇవాళ ఎందుకు వచ్చావు అని అడిగాడు అగస్త్య. మీరే కదండి లంచ్ తీసుకురమ్మన్నారు అమాయకంగా అడిగింది అభయ. హుఫ్, నేనా? నేనెప్పుడు చెప్పానే? అంటే తిన్నారా అంటే రావే రా, నువ్వు వచ్చి తినిపిస్తావని వెయిటింగ్ అన్నారు కదండి. అగస్త్య తల దేనికి కొట్టుకోవాలో అర్థం కాక గాల్లోనే బాదుకొని, ఇంతకీ నువ్వు తిన్నావా? ఆహా ఇంకా లేదండి, మీరు తిన్నాక హా, నేను తినిపిస్తానని వెయిట్ చేస్తున్నావా? అయ్యో అగస్త్య గారు. ఇంతలో అగస్త్య కాస్త అసహనంగా పిలవడంతో హుఫ్ వాడికి తిక్కరేగిందేమో అని మనసులో అనుకుంటూ ఓకే నేను వచ్చాక మాట్లాడదాం బాయ్ అని కాల్ కట్ చేశాడు అగస్త్య.
ముందు ఈ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయాలి, లేదంటే ఊరికే ఫోన్ చేసి డిస్టర్బ్ చేస్తారు అని ఫోన్ ఆఫ్ చేసి మళ్ళీ ఆల్బర్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాడు Agastya. What happened Agastya, is anything wrong అని మరోసారి అడిగాడు Albert. Nothing sir, everything is going good, let start అంటూనే వాళ్ళతో లంచ్ ఫినిష్ చేశాడు Agastya. After lunch, well mister Agastyanandan, actually ఇప్పుడు ఈ మీటింగ్ ఎందుకోసం అన్నానంటే అని చెప్పడం మొదలుపెట్టాడు ఆల్బర్ట్. అగస్త్య కాస్త కంగారుగా చూస్తున్నాడు అతను చెప్పే విషయం కోసం. నేను మీ నేను నీకు ఆ గవర్నమెంట్ ప్రాజెక్ట్లో నిన్ను I mean నీ కంపెనీని మెయిన్ లీడ్గా తీసుకుంటాను అని చెప్పడానికి మెయిన్ రీజన్ మన మధ్య జరిగిన మ్యారేజ్ డీల్ అని ఖచ్చితంగా చెప్తాను నేను. అఫ్ కోర్స్ పర్సనల్ ప్రొఫెషనల్ ఒకటి కాదు, బట్ నాకు నా పర్సనల్ I mean నా కూతురు ఫేస్లో కనిపించే స్మాల్ పించ్ ఆఫ్ హ్యాపీనెస్ ముందు నా overall business deals are a small piece sound అని చెప్పాడు. అంతకన్నా నాకేది తక్కువ కాదు. అగస్త్య అసహనంగా కళ్ళు మూసుకొని వింటున్నాడు, జస్ట్ వింటున్నాడు అంతే. I know నీకు ఇదంతా ట్రాష్లా ఉంటుంది, of course it's totally your opinion and we're coming to the point అంటూ కళ్ళు తెరిచాడు అగస్త్య. అమ్మయ్య ఇప్పటికైనా మ్యాటర్లోకి వచ్చాడు అనుకొని. యాక్చువల్లీ నేను నిన్ను భాగం చేస్తానన్న ఆ ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ ఇప్పటికీ కూడా నీదే. ఆల్బర్ట్ చెప్పింది వినగానే హుఫ్ అని భారంగా ఊపిరి వదిలాడు అగస్త్య. అగస్త్య ఎవ్రీ మూమెంట్ని క్లోజ్గా క్యాప్చర్ చేస్తున్న ఆల్బర్ట్ అగస్త్య ఫీలింగ్స్కి నవ్వుకుంటూ, నిజానికి నువ్వు మాట తప్పి మా అమ్మాయిని కాకుండా వేరే పెళ్లి చేసుకున్నావని తెలిసిన వెంటనే నేను డీల్ డీల్ క్యాన్సిల్ చేద్దామని అనుకున్నాను. బట్ నాకెందుకో నిన్ను చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్టు అనిపిస్తుంది. చాలా కష్టపడి ఇక్కడి వరకు వచ్చావు, అలాంటిది ఇలా పర్సనల్ గ్రడ్జ్తో ప్రొఫెషనల్గా దెబ్బ కొట్టాలనుకోవడం చీప్ మెంటాలిటీ అనిపించింది. And of course it's not me అంటూనే, అందుకే ఈ బిజినెస్ బిజినెసే, పర్సనల్ పర్సనలే. ఏమంటావు మిస్టర్ అగస్త్య అని అడిగాడు Albert. Yeah sir, to be frank నా ఒపీనియన్ కూడా అదే, బట్ మీరు ఇంత కూల్గా రియాక్ట్ అవుతారని I didn't expect అని చెప్పాడు Agastya. Thank you sir, thank you so much హానెస్ట్గా చెప్పాడు అగస్త్య. It's okay Agastya, చెప్పాను కదా నా కూతురితో ఎంగేజ్మెంట్ తర్వాత నువ్వు ఇలా చేసినందుకు నాకు పర్సనల్గా నీ మీద ఆబ్వియస్లీ కోపం ఉంది, బట్ అది ప్రొఫెషనల్గా తీర్చుకునే ఆలోచన మాత్రం లేదు. కృతజ్ఞతగా నవ్వాడు అగస్త్య క్యాథరిన్ వైపు చూసి.
తమ తను పట్టించుకోవడం లేదు, మొహం తిప్పేసింది కేర్లెస్గా. And Agastya, this is project project deal papers అంటూ ఓసారి చూసి సైన్ చేస్తే నేను అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేస్తాను ప్రాజెక్ట్ గురించి అని కొన్ని పేపర్స్ తీసి అగస్త్య ముందు పెట్టాడు ఆల్బర్ట్. వాటిని అందుకొని పూర్తిగా చదివాడు అగస్త్య. తనతో పాటు మరో రెండు కంపెనీస్, అందులో ఒకటి క్యాథరిన్ కంపెనీ అయితే ఇంకోటి ఆల్బర్ట్దే, బట్ సీఈఓ మాత్రం క్యాథరిన్. అంతా కరెక్ట్గానే ఉండడంతో హ్యాపీగా వాటి మీద సైన్ చేశాడు అగస్త్య. ఒకటికి రెండు సార్లు చదివి అందులోంచి ఓ కాపీ అగస్త్యకు అందిస్తూ మరో కాపీ తను తీసుకున్న Albert, okay Agastya, next week నేను ప్రాజెక్ట్ అఫీషియల్ అనౌన్స్మెంట్ చేస్తాను అన్నాడు ఆల్బర్ట్. హోప్ ఆ పార్టీకి మిసెస్ అగస్త్యానందన్ కూడా వస్తుందనే ఎక్స్పెక్ట్ చేస్తున్నా, చేయొచ్చా అని అడిగాడు ఆల్బర్ట్. క్యాథరిన్ వైపు చూసిన అగస్త్యకి ఆమె అదంతా చాలా కోపంగా ఉందని తన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూస్తూనే అర్థమవుతుంటే ఎప్పటికైనా తను వాళ్ళిద్దరినీ యాక్సెప్ట్ చేసి తీరాల్సిందే అన్న ఉద్దేశంతో ష్యూర్ సార్ డెఫినెట్లీ అంటూ ఆల్బర్ట్కి షేక్ హ్యాండ్ ఇచ్చి వన్స్ అగైన్ సారీ క్యాథరిన్, నేను నిన్ను ఏమైనా డిసప్పాయింట్ చేసుంటే అని పొలైట్గా తనకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేసి ఇద్దరికి బాయ్ చెప్పి అక్కడి నుండి బయటకు వచ్చేశాడు అగస్త్య. మనోడు ఒక్క మనీ విషయంలో కాస్త మొండేడే కానీ మిగతా అన్ని విషయంలో చాలా జమ్మండి బాబు. కార్ బ్యాక్ సీట్లో కూర్చొని రిలాక్స్గా ఫీల్ అవుతూ thank God ఎక్కడ తన కూతుర్ని పెళ్లి చేసుకోలేదు అని డీల్ క్యాన్సిల్ చేస్తాడేమో అనుకున్నా, కానీ పర్సనల్ టు ప్రొఫెషనల్ లింక్ పెట్టకుండా జెంటిల్మెన్ లానే బిహేవ్ చేశాడు అని మనసులోనే అనుకుంటూ రాబోయే ప్రాజెక్ట్స్కి, ప్రాఫిట్స్కి, దాని ద్వారా వచ్చే నెంబర్ వన్ ప్లేస్, పెరిగే తన కంపెనీ ప్రెస్టేజ్ అన్నీ ఆలోచిస్తూ ఫోన్ ఆన్ చేశాడు హ్యాపీగా. అప్పటికే పెదరాయుడు ఆఫీస్కి వెళ్ళమని చెప్పి nearly two hours. Phone on చేయగానే వరదలా వచ్చేసాయి missed call notifications, WhatsApp notifications అన్నీ పెదరాయుడు అండ్ లక్కీ నుండే. మెసేజ్లోనే మ్యాటర్ తెలుస్తుంటే అవన్నీ తన భార్య భయంగారి కోసమే అని అర్థమయ్యి ఇప్పుడు పెదరాయుడితో తిట్లు తినే కన్నా భయాన్ని ఇంప్రెస్ చేయడం ఈజీగా అయిపోయే పని అని అనుకుంటూనే వెళ్ళే వెళ్ళే దారిలోనే వేడివేడిగా ఇండియన్ చికెన్ బిర్యానీ, చల్ల చల్లగా ఓ రెండు ఫ్లేవర్స్ ఐస్ క్రీమ్స్ ఆర్డర్ పెడుతూ ఇంకా అమ్మాయిలను ఈజీగా ఇంప్రెస్ చేసే టిప్స్ కోసం గూగుల్ మాతను కాసేపు వేధించి శోధించి చివరికి సాధించి, ఓ అమ్మాయిలను ఇంప్రెస్ చేయడం ఇంత ఈజీనా అనుకుని ఓ చాక్లెట్ బాక్స్ కూడా ఆర్డర్ పెట్టి ముందు భయానికి కాస్త ఐస్ పూసి తర్వాత నాన్నతో మాట్లాడిస్తే సెట్ అని మనసులో తనని తానే మెచ్చుకున్నాడు విజయ గర్వంతో. ఫోన్ పక్కన పెడుతుంటే మళ్ళీ రింగ్ అయ్యింది. ఛ, ప్రశాంతంగా కాస్త సంతోషపడని చెట్టు లేరుగా నాన్న అనుకుంటూ ఫోన్ స్క్రీన్ మీద చూస్తే కాల్ ఫ్రమ్ లక్కీ. టక్కున కాల్ కట్ చేసి మెసేజ్ చేశాడు ఆన్ the way అని. అది ఫోన్ లిఫ్ట్ చేసి చెప్తే ఏం పోతుంది వీడికి అని గొనుక్కున్నాడు లక్కీ.
ఎదురుగా ఉన్న అభయను చూసి కాస్త నవ్వుతూ, వస్తున్నాడంట చెల్లి మీ ఆయన అన్నాడు లక్కీ. Thanks అన్నయ్య అంది అభయ నవ్వుతూ. ఉఫ్, ఇలా ఉంటే కష్టమే అనుకుంటూ, ఓకే అభయ నేను నా క్యాబిన్కి వెళ్ళిపోతున్నాను ఇంకా అని చెప్పి, మళ్ళీ మీ ఆయన వచ్చాడంటే వర్క్ టైంలో ఇక్కడేం చేస్తున్నావురా అని ఎక్కడ లేని యక్ష ప్రశ్నలన్నీ వేస్తాడు షాడిస్ట్ కరెన్సీ అని గొనుక్కుంటూ వెళ్ళిపోయాడు లక్కీ. లక్కీ చివర్లో అన్న మాటకి నవ్వు వచ్చేసింది అభయకి. ఎవరికైనా ఎవరి ఎవరికైనా చిన్ను బుజ్జి లాంటి ముద్దు పేర్లు ఉంటాయి. ఇంకా ఇప్పుడు ట్రెండింగ్ అంటే sadist, psycho, attitude, monster, arrogant లాంటివి కూడా విన్నాను. కానీ ఇంత కొత్తగా వింతగా ఉన్న కరెన్సీ అన్న పేరు మా ఆయనకి తప్ప ఎవ్వరికీ ఉండదేమో అనుకోగానే నవ్వు ఆగలేదు అభయకి. మా ఆయన అలా అనుకోగానే అభయ ఏదో తెలియని కొత్త ఫీల్ వచ్చింది తనలో. ఆ మాటకే స్టమక్లో బటర్ఫ్లైస్ ఎగురుతున్న ఫీల్. వెంటనే నీరు పిన్ని మాటలు గుర్తొచ్చాయి. ఇలా ఉంటే కుదరదమ్మాయి, ఎప్పుడూ కరెన్సీ నోట్స్ మధ్యలో ఉండే నాకన్నా అని నీ కొంగు పట్టుకుని తిరిగేలా చెయ్యాలి అని ఉదయం కాల్లో వార్నింగ్ లాంటి ఆర్డర్ గుర్తొచ్చి సిగ్గుతో రెప్పలు బరువెక్కాయి అభయకి. పైగా ఇందాక అగస్త్య లంచ్ తిన్నారా అని అడిగినప్పుడు నువ్వు తినిపిస్తావని వెయిటింగ్ అని చెప్పడం తలుచుకొని ఆ సీన్ ఇమాజిన్ చేసుకోగానే పాప బుగ్గలు వెచ్చగా అయిపోయాయి. బాబోయ్, నాకేంటి మా ఆయన గురించి ఇలాంటి థాట్స్ వస్తున్నాయి, ఇవన్నీ ఆయనకి తెలిస్తే ఇంకేమైనా ఉందా అని మనసులో అనుకోగానే కంగారుగా అనిపించి గుటకపడింది గొంతులో. వాటర్ కోసం చూసింది. కానీ ఇందాక అభయ ఫస్ట్ అక్కడికి వచ్చినప్పటి నుండి భయంతో పది నిమిషాలకోసారి వాటర్ తాగుతూనే ఉంది కదా. అలా రెండు గంటలకి అగస్త్య క్యాబిన్లో వాటర్ ఖాళీ అవడంతో చా ఇప్పుడు ఎలా వాటర్ లేవుగా ఇక్కడ, ఇప్పుడు ఆయన తిన్నా తినాలన్నా కూడా వాటర్ కావాలిగా అనుకొని ఎవరికైనా చెప్పి తెప్పించుకోవాలి అనుకున్నా అక్కడెవరో తనకి తెలీదు. పోనీ లక్కీని అడుగుదామా అనుకుంది. కానీ పాపం మరీ వాటర్ కోసం కూడా వర్క్ చేసుకునేవాడిని డిస్టర్బ్ చేయడం ఎందుకులే అనుకొని తానే క్యాంటీన్కి వెళ్ళి తెచ్చేస్తే ఏం అనుకుని అగస్త్య క్యాబిన్ నుండి బయటకు వచ్చింది. నిశ్శబ్దంగా ఉంది ఫ్లోర్ అంతా. అక్కడ కేవలం అగస్త్య క్యాబిన్ తప్ప మరెవరికీ అలవాట్లేదు అనుకుంటూనే ఇంకెవరూ లేరు, అది కేవలం అగస్త్య ప్రైవేట్ ఫ్లోర్ ఏమో అని అర్థం చేసుకుని ఇందాక లక్కీతో కలిసి వచ్చిన అదే లిఫ్ట్లో గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళింది అభయ. వెతుక్కుంటూ క్యాంటీన్ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ఆల్రెడీ కొంతమంది స్టాఫ్ నిలబడి కాఫీ తాగే పని, స్నాక్స్ తినే పనిలో ఉన్నారు. అందరూ ఇంగ్లీష్లో వాళ్ళే అయ్యేసరికి అమ్మాయిలందరూ పొట్టి పొట్టి మిడ్డీలు, స్లీవ్లెస్ టాప్స్, లూజ్ హెయిర్స్తో పోష్ లుక్లో ఉంటే అబ్బాయిలేమో తెల్లతోలు, కొబ్బరి పీచు జుట్టు, వితౌట్ గడ్డంతో అమ్మాయిలతో చాలా క్లోజ్గా ఉన్నారు. మరి నెక్స్ట్ ఏం జరగబోతుంది తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి ఎటర్నల్ లవ్. స్టోరీ నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. And do subscribe my channel.